Hi friends, good morning. మా పాపనైతే మా ఆవిడగా రెడీ చేస్తుంది. ఇవాళ ఆమె ఎగ్జామ్ ఉన్నాయి ఇక ఆల్రెడీ స్టార్ట్ అయ్యి నడుస్తున్నాయి. పాప పొద్దున్న లేచింది, ఆవిడ పొద్దున్న లేచి స్నానం చేసింది. ఇక ఇట్లా చూస్తాను చూడు, ఆమె అస్సలు ఇంటలేదు ఈమెకు.
నీళ్ళు వేడైందే.
ఈమె అసలు ఇగో ఇగో ఇదిగో ఆ క్లిప్ పెట్టమంటుంది నేను.
ఇస్తా నీకే ఇస్తా, నేను పెట్టుకుంటానా? ఒకటి ఇస్తే బరబ్బరి ఉంటుంది.
ఇగో మన వచ్చింది స్కూల్కి పోవడానికి. అటు పోతే చూడండి. ఇగో నువ్వే పెడతాను, ఇదే ఇక పెట్టకంటాను చూసిండ్రా.
ఒకరు ఒకరు.
ఇంక మళ్ళీ చూపెడతాను, కళ్ళు మూస్తాను.
అలా డాడీ చూస్తాడని
మీ డాడీ చూస్తాడా? ఎడతా మీ డాడీ చూస్తా. కానీ తొందర ఆటో వస్తుంది,
నేను అంగ పెడతలేనా ఆమె
డాన్స్ చేస్తాను.
నవ్వే అక్క ఈరోజు తొందరగా రెడీ వచ్చింది నిన్న ఆట
ఆటో పోయిందా? డాడీ లేడా?
ఉన్నాడు.
పాప అయితే రెడీ అయిపోయింది. కారా తీసుకెళ్తావట. కారా తీసుకెళ్తావా? కిచడి తీసుకెళ్ళవా? కిచడి అయితే వాళ్ళ మమ్మీ ప్రిపరేషన్ చేస్తే కిచడి తీసుకెళ్ళదట, కారా తీసుకెళ్తాడు.
సందీప్,
ఇంకా మామిడి వాటర్ తాగమంటుండు మా మమ్మీ.
పానీ
పొద్దునే
పొద్దున్నే పొద్దున్నే వచ్చి అన్ని పనులు చేస్తాడు. ఈయన వాటర్ తాగుతాడట పొద్దున. మా తాత ఒక టీషర్ట్ కొన్న ఒకటి, మొత్తం ఫ్యాషన్ ఫ్యాషన్ ఉంది.
చూడండి, టీ షర్ట్ చూడండి మంచిగా.
మంచిగా చూడమంటాడు మా తాత. ఇక ఇంత తినవు నువ్వు, అది ఎక్కువ తినద్దు బేటా ఎండకు.
ఇస్తానా పైసలు కొంచెం చెల్లి చెల్లి పుల్లి తింటదిలే కొంచెం. దా
అదంతా చెల్లి
చెల్లి తింటుంది.
ఉన్నాయా మొత్తం సామాను?
ఏంటిది ఉన్న దాంట్లో కూడా మరి చెక్మారు చూడలే నేను, చెక్మారు చూడలే.
తినుకో నా బ్యాట్ వచ్చే వరకు ఏం కాదు తినుకో.
ఏంటిది కిచడియా? ఇగో పువ్వు, కొత్త పువ్వు అయిపోయింది.
ఏదో ఒక్కడు రాగిరా
ఇగో తెంపుతాను. ఇగో కొత్తది కొన్నది మా ఆవిడ, చెట్టు నుంచి వచ్చింది పువ్వు.
చెట్టు దచ్చింది.
అది నాకు.
నీకు లేదు, ఇగో చేతిలో పెడతారు.
షర్ట్ కుట్టింది నీకు.
థర్డ్ పూసింది నవ్వేకి.
నవ్వేకు
థర్డ్ పూసింది నవ్వేకి అని.
నెక్స్ట్ పూసిందా?
ఇది థర్డ్, సెకండ్ ఆమె తెంపపోయింది, ఫోర్త్ నీకు, ఫిఫ్త్ కృతికకి, సిక్స్త్ నాకు.
థర్డా? నీకు ఫోర్త్ అవుతుంది.
సిక్స్ నాకు.
ఇది పెద్ద వాటర్ బాటిల్ ఎవరిది? నవ్వే నీదా?
తెలుస్తామని
नहीं, चैत्रा फोर्थ एक गला.
ఈ వాటర్ బాటిల్ ఎవరిది?
అది అది
ఈ వాటర్ బాటిల్ నేను పంపిస్తాను.
ఏది మరి? అదే అక్కడ పోయింది ఆ రోజు ఫంక్షన్లో
ఎటు?
పరిగెత్తింది. పెన్సిల్ ఎవరిది ఇది? నీ పెన్సిల్ ఏమైంది? ఈ నటరాజ్ పెన్సిల్ తీసుకురా, అప్సరా పెన్సిల్.
నీ పెన్సిల్ బేడా?
टीचर्स करून लास्ट यांना देते ते
మా నవ్వే టీచర్ ఇచ్చిందని చెప్తాను. మీకు డ్రాయింగ్ కదా ఈరోజు? క్రయాన్స్ ఇస్తా మేడం?
వస్తుంది. నువ్వు గరి బొచ్చడంత
ఇక ఆట వస్తుంది, చిన్న ఆట వస్తుంది. చైతు బాయ్.
అసలు
బాయ్
తీసుకెళ్తాను.
నడు నడు నడు.
బాయ్ బాయ్.
తీసుకొస్తే పాత పెట్టరు.
బెల్ట్ ఏది? అన్నీ మర్చిపోతుంటారు మీరు, టైంకి వచ్చినప్పుడు అన్నీ మర్చిస్తారు.
బెల్ట్ గిల్ట్ ఏం లేదు అది.
ఇంకోటి ఆమె
చెప్పులు ఎట్లా వేసుకున్నారు ఇంకా? చెప్పులు కూడా ఎట్లా వేసుకున్నారు?
దొరికిందా బేటా? బెల్ట్ గిడు ఉంది ఇగో. మమ్మల్ని పెట్టుకోని పో.
పాతది.
పాత కొత్తది పో.
చెప్పులు కరెక్ట్ వేసుకో.
చెప్పులు చెప్పులు కరెక్ట్ వేసుకో.
ముట్టంటే పట్టుకు పోసినట్టు కావద్దా? సో మా పాప అయితే బెల్ట్ వేసుకోవడం మర్చిపోయింది, ఇప్పుడు వేపిస్తుంది.
ఇగో చెప్పులు కూడా ఎట్లా వేసుకున్నారు.
చెప్పులు కరెక్ట్ వేసుకున్నా, వేసుకున్నది. బాయ్ చెప్పు.
Bye bye Bye.
bye.
అయితే స్కూల్కి వెళ్ళిపోయింది ఆల్రెడీ. పాలు ఇప్పుడు అట్లే అయితే
పాలు తీసుకొచ్చాను. మా సమీర్ గారు వీడియో తీస్తాను, మా ఆటోకి వస్తాను. ఇప్పుడైతే పాల ఆటో వచ్చింది. బ్రెడ్లు బ్రెడ్లు అవన్నీ తీసుకున్నాము. ఇక షాప్ కోసం ఇవన్నీ మళ్ళీ టీవీ పడుతుంది.
అమ్మా
ఇగో తాత పని పెట్టన్నా
ఆ, ఆ, పెట్టు, అట్లా పెట్టు. బాయ్.
కొట్టిన పని చేసిన ఈ పేపర్ బాగా పడుతుంది. ఇప్పుడు ఈ మాట తిడుతుంది నన్ను ఇక పేపర్ చదువుతుంటే పని లేదా పాట లేదా ఉంటుంది.
గంటల తరబడి చదువుతా.
బురా బురా బురా.
గంట పడి చదువుతాం. సందీప్ గారు వీడియో తీసింది.
Hi friends, hi friends.
అయిపోయి అయిపోయింది సార్. Bye friends.
చేయండి ఫ్రెండ్స్.
ఇంకా పాలుగా చాయ్ పెడితే మాడు
అయితే ఇక డబ్బాలో పోసుకుంటున్నా. మళ్ళీ కింద పెడితే సంచి నీళ్ళు గిల్లు తగిలితే ఖరాబ్ అవుతాయని మిగిలిన అన్ని సంచిలో పెడుతున్నా. పడతాయా? పడాయేమో మళ్ళీ కదా, పడాయి అనుకుంటా. డబ్బాని కుర్చీ మీద పెట్టాలి
నాకు లేపరాదు,
ఫస్ట్. ఎత్తేసే లేపరాదు,
నాకు లేపుతుందా మరి బలంతో నొప్పితోటి?
ఇద్దరు లేపాలా? ఒక్కనే లేమ్మంటున్నాను నిన్ను, లేమ్మంటున్నాను నేను. నేనే గుడాలేసిన, కూరకేం లేదని కంది గుడాలు. ఇక తాలింపు వేసేటివి ఉన్నాయి. కొంచెం ఉడకాల, ఒక ఇరవై నిమిషాలు ఉడికితే అయిపోతాయి. ఇది మా ఆయన అయితే ఎల్లిపాయలు ఒలిచి ఇచ్చిండు, ఇది కట్ చేసుకున్నా నేనైతే. పా పాప కోసం కిచిడి పెట్టిన, కొంచెం తినిపోయింది. బాక్స్ బాక్స్ తీసుకెళ్ళంటే అద్దు అన్నది. ఈ పాప అయితే ఇంతలేదు. ఏం తాగినావు చెప్పు? ఇది మొత్తం కడిగినా, మొత్తం చాయ్ పారపోసి గలీజ్ గలీజ్ చేసింది మా ఊళ్ళో మొత్తం. ఇది అయితే మొత్తం కడిగేసిన, సర్పేసి మంచిగా డేటాలేసి. ఇక్కడైతే ఆరింది, అక్కడైతే ఉల్లారలేదు.
ఇటు గాలి తాగుతుంది, గాలి తాగుతలే ఇటు.
కూలర్
నీకు చెమట వస్తుంది ముందు.
ఎండ స్టార్ట్ అయింది. నువ్వైనా లేచినా కూర్చున్నావు అక్కడ గద్దె మీద,
ఎక్కడ నేను
ఏం పని చేయలేదు.
ఇగో ఏమో ఏమయ్యా కోతి వస్తాయి కోతి.
నిమ్మకాయలు గింత గింత అయినాయి చిన్న చిన్న.
సరే సరే నేను సాయం చేస్తా పట్టు.
సో ఇప్పుడైతే ఈ గుడాలు అయితే ఉడికినట్టు అయినాయి. మా పాప కొన్ని తీస్తా, ఎందుకంటే ఆమె బెల్లం కలుపుకొని తింటది. మా పెద్ద పాప, ఆమెకు చాలా ఇష్టం. కొన్ని తీసేసుకొని తర్వాత అయితే తాలింపేస్తాను ఫ్రెండ్. బెల్లం కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది, హెల్దీ కూడా. ఈ నీళ్ళన్నీ పంపేస్తున్నాను.
దాంట్లో పెట్టేసి నీళ్ళన్నీ వంపేస్తున్నాను. ఏమైంది? అదే తింటా తింటా అని మొత్తుకున్నది కదా. మా ఆయన మా మా ఆయన వాళ్ళ బాబాయ్ కొడుకునైతే ఇది తేనె తీసుకురమ్మన్నారు. వాళ్ళు ఫ్రెష్ తేనె తీసుకొచ్చిండ్రు. మా పాప అడిగింది, అప్పుడు ఇయ్యలేదు. ఇప్పుడు వాళ్ళ డాడీ ఇస్తే తింటలేదు అనమాట. ఈ గంజును కడిగి కొంచెం లైట్గా ఇట్లా కడిగేసి దీంట్లోనే తాలింపేస్తాను. ఇట్లని ఒక జల్లెడలు తీసుకున్నాను అనమాట. ఇలా కడిగేసి పెట్టేశాను. ఇక మా పాప కోసం ఇక్కడ పెట్టేశాను. ఆమె స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటది, బెల్లం పలుకు తింటది. మా ఆయన అయితే తేనె తినిపిస్తున్నాడు లాస్ట్లో. ఇటు రానియకు మళ్ళా జారి పడుతుంది, సరేనా? ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. గుడాలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మూడు టేబుల్ స్పూన్లు మూడున్నర టేబుల్ స్పూన్లు అయితే పోసేసాను. కర్రీ కూడా ఏం లేదు, కూరగాయలు ఇక మార్కెట్కి పోవడం వీలైతలేదు ఫ్రెండ్స్, అందుకే ఇక గుడాలు చేస్తున్నా. నూనె వేడైపోయింది. ఆవాలు కొన్ని, జీలకర్ర జీలకర్ర కొన్ని ఉంది, అయిపోయింది జీలకర్ర కూడా. ఇవి చిటపటమనే వేడైతుంది బాగా ఇక్కడ. ఇవి చిటపటం వరకు ఇదైతే దంచేస్తున్నాను. మా ఆయన అయితే స్నానం చేసిండు, ఇక అన్నం తినడానికి వేడి చేస్తాను అన్నమాట. గుడాలు కొంచెం ఫ్రై అయితే అయిపోతుంది. చిటపటమని సరే పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు. ఆఫ్ అయింది. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నా. గుడాలు కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, లేకుంటే వగరు వగరు వస్తాయి, టేస్ట్ అంత మంచిగా ఉండదు. కొంచెం కారం ఎక్కువనే కావాలా.
లైట్ వచ్చింది.
కొంచెం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అయితే ఇక బాగా కలుపుకుంటున్నాను. ఇవి కొంచెం ఉడకాలి, మగ్గాలన్నమాట. ఉల్లిపాయలు టమాటా ముక్కలు మంచిగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే తర్వాత ఆ గుడాలు వేసుకున్నాడే. ఇవైతే మంచిగా కప్పి పెడతా. పాప తింటది, మా పాప.
చేతి వచ్చే టైం అయితే మనం అన్నం తిని ఇంకా
అట్టిగానే ఆడుకుంటాను కదా నేను.
నేను ఆడుకుంటున్నా.
ఎవరు ఆడుకుంటలేరు, అందరు పని చేస్తారు. కొంచెం వాటర్
ఆడరా
కొంచెం వాటర్ పోసేసుకుంటున్నా నేను. వాటర్ పోసేసుకున్న తర్వాత ఈ గుడాలని దీంట్లో అయితే వేసేసుకున్నా. దీంట్లో వేసిన తర్వాత తుమ్ములు వస్తాను.
అమ్మా
ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నా. ఇదిగోండి చూడండి,
కొత్తిమీర ఉంటే మస్తు ఉంటుంది.
ఎక్కడున్నది ఊర్లో కూడా లేదు, ఎండగా ఎక్కడ బతుకుతలేదు కొత్తిమీర. అక్కడ నుంచి తీసుకొస్తే ఏమో వాసన ఉంటలేదు, మంచిగా ఉంటలేదు. ఇగో మా ఆయన అయితే ఇక అన్నం తింటాడు. గుడాలు ప్లస్ కిచిడి. తెల్ల అన్నం పెడతా అంటే అద్దు దీంతో తిందాం కదా అన్నాడు. సరే అని ఇక నేను కూడా పెట్టలేదు, అది కూడా వేస్ట్ పోతుందని. మా కృతిక పాప నా దగ్గర నుంచి లేచి మంచిగా మెల్లమెల్లగా అడిపోతుంది.
ఇంకా
ఎట్లున్నాయి గుడాలు?
మంచిగా ఉంది. అమ్మాయిలు ఉంటే మస్తు ఉంది.
తేవాల వాళ్ళ ఇంట్లోది.
మనం పోయే తర్వాత అవుతుంది.
ఇక చోటుగాడు మంచం ఎక్కిండు.
చూడగానే మంచిగా ఉన్నది.
మా కృతిక పాప ఇక ఆమెకి నిద్ర వస్తుందేమో, లేట్గానే లేచింది, మళ్ళా పండుకుంటది. కృతిక హాయ్ చెప్పు, ఇటు చూడు ఇటు చూడు, పడుకొనే చెప్తాంది.
అదే
స్నానం చేయవా? నీళ్ళు పెట్టినా కదా. అమ్మమ్మ తింటున్నావా? అక్క ఎటు పోయింది? అక్క అటు పోయిందా? ఆ చేయడానికి పోయిందా? నువ్వు లేచినావా? ఆ
అందరూ మా పాప స్కూల్ నుంచి వచ్చేసింది.
క్రయాన్స్ క్రయాన్స్ ఇచ్చింది.
డ్రాయింగ్ తీసినావా? డ్రాయింగ్ తీసినావా?
దించలేదు,
ఏం చేసినావు మరి?
దించి ఇచ్చారు అంతే.
ఏం చేసావు నువ్వు?
నో డ్రాయింగ్, నేను డ్రాయింగ్ చేస్తాను.
కలర్ వేసినాను. ఈమె ఎంత సుఖ ఎంత సంతోషంగా ఉంది ఆమె వచ్చింది.
సంతోషం
ఏమైంది బేటా? ఇటు చూడు చైతు కృతిక ఇప్పుడు రాసి ఈమె మా ఆవిడైతే మస్తు పండుకుంటుంది ఈరోజు.
పండుకుంటా.
నేను షాప్లో ఏమో మొత్తం వేరే ఆడిచ్చిర్రా. మొన్న తీసుకున్నట మేడం, ఇప్పుడు ఇవాళ ఇచ్చిందంట. ఈమె క్రయాన్స్ పట్టుకున్నది రాలే.